రండి సాగర్, నేనే వద్దాం అనుకున్నాను. మేము హైదరాబాద్ బయలుదేరుతున్నాం. మీ లవ్ స్టోరీ సినిమాగా యాక్సెప్ట్ చేసి యాక్ట్ చేసినందుకు చాలా thanks.
మేమే thanks చెప్పాలి. మేము ఇలా ఉన్నామంటే అందుకు కారణం మీరే. Thank you.
అదేం లేదు,
సార్ బయలుదేరదామా?
వెళ్దాం.
తీసుకోమ్మా. ఏంటమ్మా అలా ఉన్నావు?
ఏం లేదు.
సాగర్ కోమాలో ఉన్నంతకాలం తన కోసం పరితపించావు. తీరా తను వచ్చాక ఇంక దేని గురించి బాధపడుతున్నావు?
ఏం లేదులేవే, ఇన్ని రోజులు షూటింగు అది హడావుడిగా ఉండి ఒక్కసారిగా ఆగిపోయేసరికి బాధగా ఉన్నట్టుంది. అంతేనా రాజీ?
ఉమ్. రా సాగర్, కూర్చో.
Don't worry రాజీ, నేను వచ్చాను కదా, లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది.